Hi guys, what's up? Good morning. Welcome back to Juhith Vlogs. Welcome back to one more vlog guys. ఈరోజు 17th July morning 9:30 అయింది. మార్నింగ్ మార్నింగే I just started my day with hair oiling. Obviously కొంచెం బ్రష్ అంతా చేశాను అనమాట. స్నానం చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిన తర్వాత I think hair oiling చేసుకుంటే క్యాండిడేట్ నేను ఒక్కటేనేమో. సో ఈరోజు డైరెక్ట్గా తలస్నానం చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో కొంచెం చాలా రోజులు అయింది హెయిర్ ఆయిలింగ్ చేసుకుని. ఆల్మోస్ట్ ఒక 3 months పైన అయిపోయినట్టుంది. Though hair oiling is not my most favourite thing to do, కాకపోతే అప్పుడప్పుడైనా పెట్టుకుంటా ఉంటే బెటర్ కదా అని చెప్పేసి, దట్టు ఇంకా హీట్ స్టైలింగ్ అది ఇది ఎక్కువ చేస్తూ ఉంటామని చెప్పి ఈరోజు పెట్టుకొని రేపటి వరకు తలస్నానం చేయకపోతే సరిపోతుందని చెప్పేసి కావాలనే స్నానం చేసి పెట్టుకుంటున్నాను గైజ్ నేను. లేకపోతే నాకు హెయిర్ మామూలుగా అయితే ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఒక 1 hour ఉండేసి స్నానానికి పోతాను. ఎందుకంటే ఇంతకుముందు అంతా నాకు ఎక్కువసేపు పెట్టుకున్నప్పుడు అంతా డాండ్రఫ్ వస్తాను అనమాట. సో నాకు ఇంటర్ సెకండ్ ఇయర్లో అండ్ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఎక్కువ డాండ్రఫ్ ఉంటే డాక్టర్ దగ్గరికి పోయింటేమి. డాక్టర్ దగ్గరికి పోయింటే హెయిర్ ఆయిలింగ్ ఎక్కువ పెట్టుకోవద్దు ఇంకా ట్రిగర్ చేస్తుంది అని చెప్పింటే అప్పటి నుండి తగ్గించేసిన అనమాట. ఇంతకు ముందు నేను స్కూల్కి పోయేటప్పుడు అయితే మా మమ్మీ గైస్ ఈ పక్కన ఇంత నూనె ఈ పక్కన ఇంత నూనె పెట్టి 2 జడలు వేసి పంపిస్తా ఉండ. మా స్కూల్లో అయితే రిబ్బన్లు కట్టుకోకపోతే వెనక్కి పంపిస్తా ఉండ్రి గైస్, లిటరలీ నిలబెడతా ఉండ్రి, లేకపోతే పనిష్మెంట్ ఇస్తా ఉండ్రి. ఇంతకుముందు ఎంత స్ట్రిక్ట్గా ఉండినాయంటే రూల్స్, అసలు షూస్ వేసుకొని షూస్ లోపల సాక్స్ వేసుకోవాలా, బెల్ట్ మర్చిపోయినా కూడా బయట నిలబెడతా ఉండ్రి, లేదంటే ఇంటికి పంపించి వేసుకొని రండి అని చెప్తా ఉండ్రి. సో ఆ రూల్స్ అన్నీ ఇప్పుడు కొంచెం తగ్గినట్టు అనిపిస్తున్నాయి మా డాలీని చూస్తా అంటే. ఎందుకంటే డాలీ ఒక్క పిల్లకి వేసుకపోతుంది, I mean పోనీ వేసుకపోతుంది. వాళ్ళ స్కూల్కి ఏం పెద్ద రూల్స్ లేవు. యాక్చువల్లీ అదే బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే టై వేసుకున్నామా, రిబ్బన్లు కట్టుకున్నామా, ఆయిల్ పెట్టుకోకపోయినా అడుగుతాండ్రి guys. Okay, I use to hate that. So అవన్నీ ఆ రూల్స్ అన్నిటికంటే ఎంత బాగా చదువుతున్నారు, ఎంత బాగా చదువు చెప్తున్నారు అనే దాని మీద ఫోకస్ చేస్తే ఇంకా చాలా బెటర్ అవుతుందేమో అని చెప్పేసి నా ఫీలింగ్. ఎందుకో మార్నింగ్ మార్నింగే అది చెప్పాలనిపించింది. అండ్ నాకు ఇప్పుడు పెద్దగా ఆకలి కూడా అవ్వట్లేదు, ఎట్లనో ఇంకొక హాఫ్ అన్ అవర్ వదిలేసిపోతే ఆకలి అవుతుందిలే అని చెప్పేసి ఆయిల్ పెట్టుకున్న తర్వాతే వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. By the way, I'm using the same old Tribe Concepts 90 days miracle oil. దీని ప్యాకేజింగ్ ఎందుకు మార్చినా నాకు చాలా చండాలంగా అనిపిస్తుంది గైస్. ఈ ప్యాకేజింగ్ అంతా ఒక సైడ్ పోతుంది. గ్లాస్ బాటిలే బెటర్. గ్లాస్ బాటిల్ తీసుకున్నప్పుడేమో అయ్యో ట్రావెల్కి కష్టమవుతుందేమో అనిపిస్తుంది, కానీ glass bottle is Very much better and it looks aesthetic also. So అట్లా అట్లా పెట్టేసుకున్నాను, ప్రస్తుతానికి అయిపోయింది. అండ్ ఈరోజు చేయాల్సిన టు do list అంతా నోట్ చేసుకున్న తర్వాత I will go down. Oil అంతా షర్ట్ మీద వేసుకున్నాను, కొత్తది గైజ్ ఇంకా, ఓకేనా. లాస్ట్ టైం ఎప్పుడో చూపించి ఈసారి ఒక్కసారి వేసుకున్నాను night dress. So this is how it looks. చూడ్డానికంతా చాలా బాగా కనిపిస్తుంది. ఈ ప్యాంట్ కొంచెం లూజ్ ఉంటే వేసుకున్నాను, లేకపోతే ఈ మధ్య అసలు ప్యాంట్స్ వేసుకోవడం లేదు. అండ్ దాంతోపాటు ఈరోజు ఈవినింగ్ నాకు ఒక షూట్ ఉందన్నమాట. సో దానికి డ్రెస్ కోడ్ కూడా కొంచెం వైటిష్, సో అందుకే. అండ్ దాంతోపాటు ఈరోజు ఇంకా చాలా ప్లాన్స్ అనుకున్నాను కానీ ఏం చెప్పాలో గుర్తు రావట్లేదు. ఫస్ట్ అయితే I will just clear all my mess right now. నా హెడ్లో ఉండే మెస్ అంతా క్లియర్ చేసుకోవాలంటే ఇప్పుడు నేను ఏం చేయాలి తెలుసా, రాసుకోవాలి. రాసుకుంటే తప్ప నాకు ఏవి గుర్తు రావడం లేదు ఈ మధ్య. So let's do it. Mummy good morning.
Hi, good morning. అందరు బాగున్నారా?
బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తానమ్మా?
దోశ,
దోశ గైస్, దోశ ఉంది, ఇడ్లీ కూడా ఉంది.
ఇడ్లీ ఉంది, పెసరట్టు ఉంది. ఏది కావాలంటే అది అడిగి చేద్దాంలేని ఇంకా చేయలే.
మా మమ్మీ ఇన్ని ఆప్షన్లు చేస్తుంది గైస్ ఒక్కొక్క రోజు, ఏది తినాలో అర్థం కాదు. నార్మల్ దోశనే, ఎందుకంటే నైట్ ఇడ్లీ తిన్నాను.
నైట్ ఇడ్లీ సాంబార్ ఏమోకి ఇష్టం, అదొకటే తింటుంది. నాన్ వెజ్ కన్నా సాంబార్ ఎక్కువ తింటుంది.
అవును, సాంబారు నార్మల్ తింటాను. And guys what I eat in a day చేయమని అడుగుతున్నారు.
ఏ తింటంటే చేసే కైమా.
నేను అసలు నార్మల్ ఏమి మీరు వెజిటేబుల్స్ అవి ఇవి ఫ్రూట్ జ్యూసెస్ అనుకుంటారేమో కానీ నేనేం తీసుకోవడం లేదు, అసలు నార్మల్ ఫుడ్ తింటాను మార్నింగ్.
ఏం తిన్నా తిప్పేది. రాత్రి ఇడ్లీ తిన్నా మళ్ళీ కడుపులో తిప్పుతుంది.
అవును, మా మమ్మీ చెప్తుంది చూడండి guys, what I eat in a day ఏం తింటానని మమ్మీ. నేను పొద్దునే
ఏం తిందు, ఇడ్లీ దోశ అట్లే అంతే.
మార్నింగ్ అయితే 3 ఇడ్లీలు తింటాను గైస్, చిన్నవి, ఓకేనా. దోశ చేస్తే 2 దోశలు తింటాను, చిన్న దోశలు అంతే.
అవి చిన్నవి అంతే.
ఇంకా మళ్ళీ మధ్యాహ్నం
ఉప్మా పొంగలి అవే.
నార్మల్ ఇంట్లో బ్రేక్ఫాస్ట్లు ఏముంటాయి గైస్ అవే తింటాను నేను.
అవి తప్పితే ఇంకా బిర్యానీ అంట, కలర్ రైస్లు అంట, చికెన్ కబాబ్ అంట, ఏం లేదు.
ముందన్నా అవి తింటా అంటే ఇప్పుడు అవి కూడా తింటాంలా.
అవి తింటాంటివి.
ఆఫ్టర్నూన్ ఏం తింటాను, చపాతీ కూడా తినబుద్ధి కావడం లేదు ఎక్కువ, తింటే ఒకటి తింటా, చపాతీ ఒకటి తింటాను.
చపాతీలు అంతే.
ఒకవేళ రైస్ మధ్యాహ్నమే, నైట్ ఏం కాదు, మధ్యాహ్నము
అది కానీ ఎప్పుడు తింటావు? మధ్యాహ్నం తింటావు, రాత్రి ఏం తినవు. రాత్రి ఓన్లీ రైసే
నైట్ రైస్ లేకపోతే ఏదో ఏం చేసింటే అది తింటాను గైస్. టిఫిన్లు ఉంటే టిఫిన్ తింటాను.
అంతే.
నార్మల్ మీరు ఇంట్లో ఏం తింటారు?
అంటే ఏమ్మా నేను అడిగి చేస్తా, ఇడ్లీనా దోశ పూరీనా అని.
సద్ద రొట్టి తింటాను గైస్, ఓకేనా.
సద్ద రొట్టి తింటుంది.
సద్ద రొట్టి తింటాను నైట్కి, కొంచెం అన్న ప్రోటీన్ వస్తుందని చెప్పేసి. మా మమ్మీ ఎట్లా అట్లా ప్రోటీన్ యాడ్ చేయాలని చెప్పేసి పప్పు ఒక్కో రోజు ఒక్కొక్క ఫ్రై చేస్తాను గైస్. చిక్కుడుకాయలు ఫ్రై ఒక రోజు, బీన్స్ ఫ్రై ఒక రోజు, వంకాయ ఒక రోజు, ఆకుకూర తాలింపు ఒక రోజు, ఖచ్చితంగా ఏదో ఒకటి ఆకుకూర.
బీన్స్ అంటే కొంచెమన్నా తినిపిల్లని అట్లా తినిపిస్తున్నా. ఎగ్స్ ఒక రోజు ఉడకబెడితే అది కానీ తింది బల బలవంతంగా తింటుంది, కడుపులో తిప్పుతుంది అంటుంది. ఇంకా అందుకే ఎందుకులే.
బలవంతంగా ఒకటి తినిపించింది గైస్ నాతో, నాకు పెద్ద తినబుద్ధి కాలంగా అంతే తింటానండి నేను. ఇంకా మీరు మామూలుగా ఇంట్లో ఏం చేసుకుంటారు?
అంతే
నార్మల్ రొటీన్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అంతే.
అంతే.
స్పెసిఫిక్గా ఫ్రూట్ జ్యూసెస్ ఏం లేదు.
సేమ్ నేను అప్పుడు ఎట్లా తిన్నా ఈ పాప అంతే.
నువ్వు అంతేనా అప్పుడు?
అప్పుడు ఏమంటే నేను చికెన్ మటన్ తింటా అంటే మటన్ తినలే, నువ్వు చికెన్ తినవు, మటన్ మామూలుగానే తిందు, ఇంకా చికెన్ కానీ తినలే.
అవునా, నేను మటన్ తిన్ను కదా, నేను మటన్ మామూలుగానే తిన్ను. నాకు బాగుంటుంది తింటా అంటే, అందుకే ఏది ఏది తింటే బాగుంటుందో అదొక్కటి తింటాను గైస్.
అదొకటే తింటాను, ఎందుకులే ఇంకా బలవంత పెట్టేదని. ఫ్రూట్స్ కానీ ఏందే కానీ లేదు.
ఫ్రూట్స్ ఎప్పుడైనా ఒకసారి వీక్లీ వన్స్ అట్లా తింటాను ఏదైనా.
ఏం తింటాడు వీటికి వచ్చి ఇన్ని రోజులు అయింది, ఏం తినలే అసలు.
ద్రాక్ష మొన్న తిన్నాను, గ్రేప్స్, వాటర్ మిలన్ తిన్నాను గైస్, బాగుంటాయి,
మొన్న వాటర్ మిల్ల తినింది, గ్రేప్స్ ఏమో 2 పీసులు తినింది అంతే.
బాగానే ఉన్నాయి అంతే.
ఇంకా దాలిమ్మర అంటే యాపిల్ అంటే వద్దంటుంది, ఇంకేంది జ్యూస్ చేసి ఇద్దామన్నా వద్దంటుంది.
తినబుద్ధి కావడం లేదు. జ్యూస్ తాగకూడదు మా, ఎక్కువ జ్యూస్ తినే కంటే ఫ్రూట్స్ తినేది బెటర్ తెలుసా.
అందుకు అట్లా అంటుంది. ఇంక అందుకని ఇంకేం బలవంతం పెట్టలే మేము.
అందుకే నాకేం తినబుద్ధి కావడం లేదు.
ఇంకా అందరూ ప్రెగ్నెంట్ ఉండే వాళ్ళు యూట్యూబ్లో చెప్తా అంటారు, అవి తినండి ఇవి తినండి ఇవి చూపిస్తా అంటారు. ఏమో తింటే కదా చూపించి
చూపిస్తా అంటారు గైస్, కానీ నాకు తినబుద్ధి కావడం లేదు. ఒకవేళ నెక్స్ట్ ఏమన్నా 6th 7th month లో ఏమన్నా క్రేవింగ్ స్టార్ట్ అయి తినాలనిపిస్తే అప్పుడు ఏమన్నా నాకు చేంజ్ అయితే అప్పుడు చూపిస్తాను గైస్.
అంతే.
ప్రస్తుతానికైతే ఏమీ చేంజ్ కాలేదు.
ఏం చేయలే, నార్మల్ టిఫిన్లో ఒకటే తింటాను అంతే.
అవును, అది డైట్ ఫుడ్ అన్నది ఏంటంటే మీకు ఏమన్నా చూపించచ్చు, డైట్ ఫుడ్ లేదు ఏం లేదు, నార్మల్ ఇంట్లో హోమ్ మేడ్ ఫుడ్.
అంతే,
అట్లని చెప్పేసి బయట ఫుడ్ కూడా ఏమైనా తినాలనిపిస్తుంది అంటే అది కూడా లేదు.
అది కూడా లేదు.
బయట ఫుడ్ మొన్నే ఏమీ తినబుద్ధి కావడం లేదు, అందుకే ఇంకేం చూపించలేదు.
పిజ్జాలంట బర్గర్లు అంట అట్లాంటివి ఏం లేవు. స్వీట్లు కానీ అంతే ఏం తిందో. అత్రసాలు చేస్తానంటే వద్దంటుంది.
ఏం తినబుద్ధి కావడం లేదు కాబట్టి వద్దంట అంతే గైస్. నా డైట్ అదే తింటాను.
అందుకని ఏం కాలే అంతే.
ఇప్పుడు పోతాం కదా నెక్స్ట్ స్కాన్కి, అప్పుడు డాక్టర్ ఏం చెప్తాదో చూద్దాం. మా డాక్టర్ అయితే ఇదే తిను, ప్రోటీన్ ఎక్కువ తిను అట్లా ఏం చెప్పదు గైస్. నీకేం తినాలనిపిస్తా అంటే ఇంట్లో ఫుడ్ మంచిగా తిను అని చెప్తుంది అంతే.
అదే తిన్నాను అంటే బలవంతంగా ఇప్పుడు కడుపులో తిప్పేటప్పుడు బలవంతంగా పెడితే మళ్ళీ వామిటింగ్ అవుతుంది, మళ్ళీ అది వాళ్ళకి ఇబ్బంది కదా అన్నట్టు మేము కానీ ఏమి రోజు పెద్దగా తినమని చెప్పము.
మా డాక్టర్ కూడా అదే అనింది గైస్, నీకేం తినాలనిపిస్తా అంటే అది తిను, జంక్ ఫుడ్ కాకుండా అని.
ఇంకా ఇవి కోకోనట్ ఆయిల్ రోజు కొడతా, అవి మాత్రం తాగుతుంది.
కొబ్బరి నీళ్ళు గైస్ రోజు ఒక గ్లాస్కి వస్తాయి అనమాట, ఇంట్లో మమ్మీ పూజ చేస్తుంది కదా, సో అవి తాగేస్తాను.
మళ్ళీ ఇది కాఫీ ఒక పూట తాగుతుంది అంతే ఒకసారి ఎప్పుడు.
డ్రై ఫ్రూట్స్ అయితే ఆల్మండ్స్ తింటాను పొద్దున్నే.
బాదాం ఒకటి మళ్ళీ ఏం తిందు, పిస్తా అవి గోడంబి అవన్నీ తిందు.
ఆల్మండ్స్ ఒకటి తింటాను గైస్, అంతే నా డైట్ అయిపోయింది అక్కడికి.
అంతే.
ఇది మమ్మీ ఓవెన్ అంటే ఎట్లా పని చేస్తుంది గైస్, నేను లింక్ ఇద్దాం అనుకున్నా మర్చిపోయినా.
ఓవెన్ బాగా పనిచేస్తుంది. అంటే ఇదే కంపెనీనే మనం 8 ఏళ్ళు వాడినా, అందుకనే పాపను ఇదే పెట్టమని అంటే ఇదే పెట్టింది ఆయన.
ఈ వీడియో కింద ఇస్తాను చూడండి గైస్ లింక్ ఖచ్చితంగా.
మేమైతే డబ్బులు పెట్టి తీసుకున్నాం, ప్రమోషన్ అయితే కాదు. ఊరికే మీరు చెప్పమంటే
కాదు గైస్, ఎట్లుందని అడుగుతా అంటే ఒక మమ్మీ 1 వీక్ అయిందా, 1 వీక్ నుండి వాడుతున్నావా, 5 days అయిందా?
లేదు, 1 వీక్ అయింది. ఆ దర్శన్ పోయినాడు కదా ముందు ముందు ముందు
దర్శనే ఓపెన్ చేసింది అది. అదే
దర్శన్ చేసినాడు. 1 వీక్ అయితే వస్తుంది.
1 వీక్ అయితే వస్తుంది, బాగా పనిచేస్తుంది.
కానీ బాగా పనిచేస్తుంది ఇప్పుడు ఈజీగానే. అప్పుడు నెంబర్లు నొక్కేది ఉండే కదా, అట్లా కాదు, ఈడే ఇప్పుడు స్టార్ట్ లోనే అన్ని పెట్టుకోవచ్చు.
అవును, ప్లస్ అంటే మమ్మీకి ఈజీ మాన్యువల్ కావాలి గైస్, మేము మళ్ళీ కన్వర్టబుల్.
ఇదంతా ఇప్పుడు ఈడుంది కదా, ఎట్లా ఆన్ చేసుకోవచ్చు, ఇదే నెంబర్లు నొక్కొచ్చు.
అవును, మమ్మీకి ఈజీగా ఉండేది కావాలి గైస్, ఎందుకంటే మేము ఓవెన్లో బేకింగ్ చేసేది అదేం చేయమన్నమాట, ఓన్లీ వేడి చేసుకుంటే ఒకటే.
అట్లా అట్లా అంతే, ఓన్లీ వేడి చేసుకోండి.
ఎవరో వచ్చినట్టున్నారు మా, చూడుకో.
అదే నీవే వచ్చింటే చూస్తాను.
నావేం లేవు, నా వచ్చేసిన ఈ రోజుకి. మనం వీడియో తీసేటప్పుడే ఫోన్ వస్తుంది.
ఫోన్ వస్తుంది.
డాడీ కోసం ఎవరో వచ్చిందంటే మమ్మీ పోయింది గైస్.
పోయినాము. ఓవెన్ అయితే బాగా పనిచేస్తుంది, కావాలంటే తీసుకోండి. కానీ వేడి చేసేదే మేము బిస్కెట్లు అంట, కేకులు అంట, అవేందో తందూరి అవన్నీ చేయము.
అసలు దాంట్లో అవుతుందో కాదో కూడా నాకు తెలియదు గైస్, అది కన్వర్టబుల్ ఏం చూడలేదు. ఓకే సామ్సంగ్లో అడిగింది కదా, సామ్సంగ్లోనే చూసినాను. ప్రైస్ కూడా మరీ ఎక్కువ ఏం పెట్టలేదు, ఎందుకంటే మేము 20,000 పెట్టినా ఒకటే, 10,000 పెట్టినా ఒకటే.
ఈ అమ్మ నీదంతా 24,000 ఆ రోజు, కానీ వేడి చేసేదే
ఎందుకంటే వేడి చేసేదే గైస్. అసలు ఇంతవరకు దాంట్లో ఒక్క బేకింగ్
ఏంది చేసిందిలే. అందుకని నాకు వద్దు, వేడి చేసేది ఒక్కటే పెట్టని చెప్పిన.
కాదు. మా పిల్లలు పుట్టినాక నీకు ఇంట్లో బేక్ చేయమంటే ఏం చేస్తావు మా? కేక్ చేసి అంటే
కేక్ చేసి అంటే నాకు రాదు కదా కేక్, బయట చేపిస్తాం.
అయ్యో అదే అట్లా కావాలంటే అటు చేసుకోవచ్చు, కానీ వేస్ట్ గైస్.
కేకులు చల్లుకోవాలి అప్పుడు.
మనం ఇంట్లో చేసినా కూడా ఆ టేస్ట్ రాదేమో అన్న ఫీలింగ్.
అదే కదా, అంత పని పెట్టుకుంటే బదులు ఆడే మనకు తెలిసిన వాళ్ళు ఉండారు కదా, నీట్గా చేసిమంటే చేసిస్తారు ఏవైనా కానీ.
హోమ్ మేడే
ఇప్పుడు మనం పిండి వంటలు కానీ వాటికి చేసుకొచ్చినవన్నీ బాగుండేవి కదా.
చాలా బాగున్నాయి అవన్నీ, ఇంట్లో చేసినట్టువే చాలా బాగున్నాయి గైస్.
అందుకు ఏమి ఇబ్బంది లేదు.
ఎక్కడ మమ్మీ నువ్వు తెచ్చిండేది అవి?
అవే ఈడు మీనాక్షిలో.
మీనాక్షిలో ఉంటాయి గైస్, నాకు తెలియదు, నేను ఎప్పుడు పోలేదు.
అదే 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 రామ్నగర్లో ఉంటుంది ఆడ.
చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఆనియన్ నిప్పట్లు దర్శన్ ఫేవరెట్, మొన్న పోయినప్పుడు కూడా తీసుకుపోయినాడు గైస్.
అదే అజిత్ అడిగినాడు ఇప్పుడు తెప్పి
నిన్న అడిగా కదా, డైట్లో ఉన్నాడు.
అంటే ఆ రోజు వెంట వెంటనే తెస్తే తినలే మళ్ళీ. ఏమ్మా అవి 2 రోజులు తినింది మళ్ళీ తినలే.
మళ్ళీ తినలే. అజిత్ ఫుల్ డైట్ గైజ్, ఓకేనా, స్ట్రిక్ట్ డైట్లో ఉన్నాడు.
ఎప్పుడో ఒకసారి తినాలనిపిస్తుంది కదా, అప్పుడు తింటాడు అంతే. జిమ్ముకు పోతున్నాడు.
అంతే. ఎస్, ఇల్లు అంతా ఖాళీ అయిపోయింది గైజ్, ఎందుకంటే మా తాత అవ్వ కూడా వెళ్ళిపోయినారు ఊరికి.
వెళ్ళిపోయినారు కానీ ఇంకా మానలేదు చెయ్య, డ్రెస్సింగ్ చేసుకోవాలా.
అవును
కానీ షుగర్ ఉండే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏంది బ్లడ్ ఇట్లా చుక్కు వచ్చినా కానీ ఇంజక్షన్ వేయించుకోండి, అది ఇన్ఫెక్షన్ కాకోకుండా.
అవును అవును, చాలా జాగ్రత్తగా ఉండాల.
తాతకు అట్లా అయ్యే ఇప్పుడు ఏంది రోంత తగిలి ఇదంతా ఇన్ఫెక్షన్ అయిపోయి చెయ్యి అంతా తీసేసినాం.
చెయ్యి అంత
ఓన్లీ నరం ఒకటే ఉంది, అంటే కండ తీసేసినాము, నరం ఒకటే ఉంది ఇట్లా అంతే.
చెయ్యి తీసేయలేదు గైజ్, అంటే మొత్తం బోన్ అంతే ఉంది, బోను నరుసు ఒకటే ఉన్నాయి గైజ్. అది హీల్ అయ్యే కూడా చాలా టైం పడుతుంది.
చాలా టైం పడుతుంది.
మరి ఎందుకు ఊరికి పోయినారా అని అడుగుతారేమో, ఏం లేదు, నిన్న డాక్టర్ దగ్గరికి పోయింటే 1 వీక్ తర్వాత రండి అని చెప్పినారంట. 1 వీక్
అంటే వాళ్ళకి ఈడైతే రూమ్ లో ఉండి ఉండి పొద్దు పోదనమాట. ఆడికి పోతే ఎవరెవరు వచ్చి మాట్లాడిస్తారు, పొద్దు పో మళ్ళీ వస్తారు. 1 వీక్ తర్వాత మళ్ళీ వస్తారు.
అవును మళ్ళీ వస్తారు. ముందు కూడా ఆల్మోస్ట్ అవ్వాలి ఇక్కడ 20 డేస్ అయింది కదా మమ్మీ, 20 డేస్ 1 మంత్ అవుతుంది దగ్గర దగ్గర.
1 మంత్ అవుతుంది దగ్గర దగ్గర.
ఇంక ఉండమంటే లేదు లేదు 1 వీక్ తర్వాత వస్తాము అంటే క్లీనింగ్ కూడా అక్కడ అంతా చేసుకోవాలి కదా, మధ్యలో పోయి మా అవ్వ చేసేసి వచ్చిండా, కానీ ఇంకా ఉంటుంది కదా అని చెప్పేసి.
అందుకే చేసేసి వచ్చింది. అయినా మళ్ళీ దుమ్ము పడతాయి కదా ఎట్లయినా, మంచి లేకుంటే అన్నీ చేసుకుంది.
అవును
నైట్ అయితే బాగా నిద్రపోయినాడంట.
పోన్లే.
అదే వాతావరణం వాళ్ళకి అక్కడ అలవాటు అయింది కాబట్టి మమ్మీ.
నైట్ అస్సలు లేదంట, కానీ ఇంజక్షన్ వేయించింది నొప్పి.
అవును, అంటే అక్కడ నర్సు ఉన్నారు, ప్లస్ దాంతోపాటు డ్రెస్సింగ్ చేసే వాళ్ళు ఉన్నారు గైజ్. ఇంజెక్షన్ వేసేకి అంత ఇబ్బంది ఏం లేదు, డ్రెస్సింగ్ అక్కడ చేస్తారు, ఇంజెక్షన్ వేస్తారు.
అంటే ఈడగాని ఇప్పుడు ఇంట్లో ఉండే డ్రెస్సింగ్ చేయించేది, వీక్లీ వన్ టైమే హాస్పిటల్కి వెళ్ళేది.
అవును అవును,
అందుకని ఇంకా వెళ్తాం వెళ్తామంటే సర్లే అని పంపించినాను.
అక్కడంతా సెట్ చేసుకొని పోయినారు గైజ్, ఇబ్బంది ఏం లేదు.
వీళ్ళ తాతకు వచ్చినాయంటే ఇప్పుడు మేము 30 ఏళ్ళ నుంచి అంతే, ఈ ఇయర్కు 6 మంత్స్కి ఒకసారి ఇవే వస్తాయి అన్నీ చూపిస్తానే ఉన్నాం అప్పటి నుంచి.
అవును, చాలా నరకం గైజ్, అసలు ఎట్లా తట్టుకుంటాడో ఏమో మా తాత కాబట్టి.
అబ్బా ఏమో సమ్మె, మా ఏరియా వాళ్ళు అయితే తట్టుకోలేరు, చాలా కష్టం.
అవును, షుగర్ ఉండే వాళ్ళదే కష్టం అసలు. దెబ్బలు తగలకుండా చూసుకోండి, షుగర్ కంట్రోల్లో పెట్టుకోండి.
చూసుకోండి అంతే, తాత కంట్రోల్లో ఉండక అట్లా చేసుకున్నాడు.
ఎస్ అవును, కంట్రోల్లో ఉంటే ఇంకా బాగుంటాండ. ఓకే, bye.
సరే బాయ్, చాలా మాట్లాడేసిన.
Hello again, evening 7:10 అయింది గైస్ టైమ్. మార్నింగ్ నుండి నాకు పెద్దగా వ్లాగ్ చేయడానికి కుదరలేదు, చిన్న చిన్న వర్క్స్ అవి ఉంటే కంప్లీట్ చేసేసాను. ఆఫ్టర్నూన్ ఇంకా వర్క్ అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ అయినా నాప్ తీసుకుందాము, కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అనుకుంటే 1 అవర్ కాదు కదా, హాఫ్ అన్ అవర్ కూడా ఎందుకో కరెక్ట్ నిద్ర పట్టలేదు. నైట్ కూడా అంతే బ్రోకెన్ స్లీప్ అనమాట. 3:30కి ఒకసారి మెలకు వస్తుంది, 4కి 5:30కి అట్లా. సో కొంచెం నిద్ర ఒకటి ఉంటే బాగుండేది, బట్ it's okay, అన్నీ కావాలంటే కుదరదు కదా. మా మమ్మీ కూడా కాల్ చేస్తుంది, I think dinner time అయింది కదా అందుకని చెప్పేసి. హలో, వస్తా. నాకు అర్లీ డిన్నర్ చేసేది అలవాటు అయిపోయింది గైజ్, అందుకే 7:30 లోపల డిన్నర్ కంప్లీట్ చేస్తాను. కాకపోతే ఇందాకే కాఫీ తాగినాను, ఇంతకు ముందు వరకు అయితే మార్నింగే కాఫీ తాగుతా అంటే. సో ఇప్పుడు మార్నింగ్ కాఫీ ఈరోజు తాగలేదు, కొంచెం వర్క్ ఎక్కువ ఉంటే ఈవినింగ్ తాగినాను. కొంచెం ఒక చిన్న కప్పు తాగుతాను. చాలా మెంబర్స్ కాఫీ తాగద్దండి జూహి ఎక్కువ అని చెప్పారనమాట. కాకపోతే ఒక చిన్న కప్ తాగుతున్నా. ఫస్ట్ 3 మంత్స్ అసలు తాగలేదు. 3 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డాక్టర్ని అడిగినా తాగొచ్చా అంటే ఒక కప్పు తాగొచ్చు ఏం కాదు అని చెప్పారు. ఇంకా ప్రిసైజ్గా చెప్పాలంటే I think 200 mg కంటే కొంచెం తక్కువ ఉంటే it's okay, safe. నాకు ఇంకా మాచా క్రేవింగ్స్ వస్తున్నాయి గైస్, కాకపోతే మాచాలో కెఫెయిన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి అస్సలు తాగట్లేదు అనమాట. అండ్ ఈవినింగ్స్ కూడా చాలా అర్లీగా డిన్నర్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు ఫస్ట్ వెళ్ళి కిందికి డిన్నర్ చేసి వద్దాము. డిన్నర్ చేసి వచ్చిన తర్వాత I will show you guys the routine I follow next, ఓకేనా? ఈ మధ్యనే స్టార్ట్ చేసా ఒక 2-3 డేస్ నుండి, సో అది చూపిస్తాను నేను మీకు.
Dinner is done. 3 idli, sambar, కొంచెం చట్నీ తిన్నాను. ఇంకా నాకు కర్డ్ ఏం తినాలనిపించలేదు. నేను చెప్తున్నాను కదా 2 డేస్ నుండి ఒకటి ఫాలో అవుతున్నా అని చెప్పేసి. యాక్చువల్లీ నాకు ఒక 2 డేస్ నుండి రిబ్స్ దగ్గర కొంచెం పెయిన్ వస్తుంది. సో అందుకే ఈరోజు మార్నింగ్ మా డాక్టర్ని అడిగాను అనమాట, నేను ఇట్లా రిబ్స్ దగ్గర కొంచెం లైట్గా పెయిన్ వస్తుంది అని చెప్పేసి. సో డాక్టర్ ఏం చెప్పారంటే యూట్రస్ అనేది గ్రో అవుతూ ఉంటుంది కాబట్టి ఇది చాలా కామన్. ప్లస్ మనం కూర్చుండే పోస్చర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎక్కువ ఇట్లా కూర్చోవడము, కొంచెం బెండ్ అయి కూర్చోవడం వల్ల రిబ్స్ మీద ఇంకా కొంచెం ప్రెషర్ ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం కూర్చున్నప్పుడు అప్రైట్ పొజిషన్లో కూర్చొని యూట్రస్ గ్రో అయ్యేటప్పుడు రిబ్స్ పెయిన్ అనేది లైట్గా కామన్ అని చెప్పారు. అండ్ మనం పడుకున్నప్పుడు కూడా ఎక్కువ రైట్ సైడ్కి కాకుండా లెఫ్ట్ సైడ్కి పడుకుంటే బెటర్ అని చెప్పారనమాట. అండ్ దాంతోపాటు కొంచెం స్ట్రెచెస్ చేసుకొని ప్రీనేటల్ యోగా మీకు ఓపిక ఉంటే స్టార్ట్ చేయడము, ఒక 20 to 30 minutes అయినా వాక్ చేస్తూ ఉంటే బెటర్ అని చెప్పారనమాట. సో నాకు చూపించిన స్ట్రెచెస్లో నేను కొన్ని చేస్తున్నాను. చాలా ఈజీ స్ట్రెచెస్, ఎక్కువ అలసిపోయేలాగా ఏం చేయొద్దు, నీకు ఓపిక ఉన్నంత వరకు చేసుకో. స్ట్రెచెస్ చేస్తే కొంచెం బెటర్ అవుతుంది. అండ్ కొద్దిగా మెడిటేషన్ చేసినప్పుడు అంతా కూడా పోస్చర్ కరెక్ట్గా పెట్టుకో అని చెప్పారనమాట. So yeah, let's go. Stretches చేసిన తర్వాత యాక్చువల్లీ పెయిన్ కొంచెం రిలీఫ్ అయినట్టు అనిపిస్తుంది. అండ్ దాంతోపాటు మనం సడన్గా కూర్చున్నా లేచి లెఫ్ట్కి రైట్కి సడన్గా తిరిగినప్పుడు కూడా పెయిన్ కొంచెం ఇంకా షార్ప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇప్పటి నుండి అన్నీ చాలా స్లోగా చేయాలని చెప్పారనమాట. సో ఈ లోపల నేను ఫేస్ వాష్ చేసేసుకొని I just want to apply some face pack, some sort of face pack. కొంచెం బ్లాక్ హెడ్స్ అన్నీ ఎక్కువ అయినట్టు అనిపిస్తున్నాయి. నేను ఫేస్ ప్యాక్ కానీ ఫేషియల్స్ కానీ చేయించుకొని కొన్ని నెలలు అయిపోయింది guys. I'm not taking proper care and care తీసుకోవడానికి కూడా నాకు ఎక్కువ టైం లేదు, ఓపిక అంతకంటే లేదు. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్నది ఒకే ఒక్క face pack, Foxtale skin radiance mask, ఇది ఒకటే ఉంది, not sponsored. మీకు ఏది కావాలంటే అది అప్లై చేయండి. ప్రస్తుతానికి నాకు కొంచెం ఇవి బ్లాక్ హెడ్స్ అనిపించినాయి కాబట్టి ఇక్కడ రెడ్యూసెస్ బ్లాక్ హెడ్స్ అని ఉంది. ఆల్రెడీ ఒకసారి వాడింటే బాగుంది కాబట్టి వాడుతున్నాను అంతే. I'm just searching for the face pack brush, అది కూడా లేదు గైజ్ ఇక్కడ. లాస్ట్ టైం వచ్చినప్పుడు దర్శన్ తీసుకొచ్చినాడు అనుకున్నాను, అది నేను చెప్పలేదు, పాపం తను తీసుకురాలేదు, ఇద్దరం మర్చిపోయినాము. It's okay, ఏదో ఒకటి కొంచెం స్కిన్ కేర్ ఫేస్ ప్యాక్ వేసేసుకొని, ఇప్పుడు కూడా ఫేస్ ప్యాక్ వేసుకుంటే ఎందుకు ఓపిక వచ్చిందంటే నాకు ఇంకా ఒకటి బ్రాండ్ది రీల్ ఎడిట్ చేసే పని ఉందన్నమాట. సో వేసేసుకొని ఒక 15-20 మినిట్స్ పడుతుంది అది ఎడిట్ చేయడానికి. ఆ లోపల ఫేస్ కేర్ తీసుకున్నట్టు ఉంటుంది, నా వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది కదా అని చెప్పేసి I'm doing this. So let's finish this.
ఫేస్ ప్యాక్ డ్రై అయిపోయే లోపల ఇంక ఎడిటింగ్ ఫినిష్ చేస్తాను. యాక్చువల్గా నా ల్యాప్టాప్ స్లో అయినప్పటి నుండి మొబైల్లోనే ఆల్మోస్ట్ ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసేస్తున్నాను నేను. సో లాంగ్ వీడియోస్ అయినా షార్ట్ వీడియోస్ అయినా VN are in short ఈ రెండిట్లో ఏదో ఒకటి యూజ్ చేసేస్తూ ఉంటాను అనమాట. లేదంటే మనకు ఐఫోన్లోనే ఐమూవీ వస్తుంది కాబట్టి ఇంకా ఈజీగానే కంప్లీట్ అయిపోతుంది. సో ఎడిటింగ్ కూడా నాకు ఆల్మోస్ట్ ఒక 5 years నుండి చేసి చేసి అలవాటు కాబట్టి కొంచెం ఫాస్ట్గానే ఫినిష్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఎడిటర్ని పెట్టుకుందాం అనుకున్నాను కానీ మళ్ళీ ఎలాగైనా మనం రీచెక్ చేయాల్సినవన్నీ చాలా ఉంటాయి కదా, అదే ఒకేసారి నాకు నచ్చినట్టు నేను చేసేసుకుంటే బెటర్ అని చెప్పేసి ట్రై చేస్తున్నాను. అండ్ స్క్రీన్ టైం కూడా ఎంత వీలైతే అంత తగ్గించడానికే చూస్తున్నాను. కానీ ఇంకా నిద్ర రానప్పుడు ఇంకేం చేస్తాం చెప్పండి, మొబైల్ చూడడమో లేదంటే బుక్ చదవడమో ఏదో ఒకటి డైవర్ట్ చేసుకుంటూ ఉన్నాను. But editing kind of is a therapy అనమాట. అంటే కొంచెం నీట్గా వర్క్ మీద ఫోకస్లో ఉంటే మైండ్ అంతా డైవర్ట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి నేను ఎడిటింగ్ చేయడానికే ప్రిఫర్ చేస్తాను. Plus I like doing editing కూడా కాబట్టి. సో యా, ఫేస్ ప్యాక్ అంతా డ్రై అయిపోయింది. అండ్ నేను నా నైట్ స్కిన్ కేర్ రొటీన్ కూడా చేసేసుకున్నా.
మా మమ్మీ డిన్నర్ తక్కువ తిన్నాను అని చెప్పేసి వాటర్ మిలన్ కట్ చేసి ఇచ్చింది. జస్ట్ ఇప్పుడే టాబ్లెట్స్ కూడా వేసుకున్నా. యాక్చువల్లీ టాబ్లెట్స్ అడిగారు ఏది యూజ్ చేస్తున్నా అని చెప్పి. నేను కాల్షియంది పొద్దున వేసుకుంటాను, పొద్దున కానీ ఒక్కొక్కసారి మధ్యాహ్నం కానీ వేసుకుంటాను. అండ్ ఐరన్కి ఇది కొంతమంది ఐరన్ టాబ్లెట్లు చాలా పెద్దగా ఉంటాయని చూసాను గైస్, కానీ మా డాక్టర్ అయితే ఇట్లా చిన్నవి ఇచ్చింది. ఇది నైట్ టైం వేసుకోమని చెప్పినారు. కాల్షియం టాబ్లెట్స్ ఎక్స్ట్రా సెట్ పెట్టుకున్నాను, ఇంకా నేను ఇవి వెళ్ళే లోపల సరిపోతాయి కరెక్ట్గా. యాక్చువల్లీ కాల్షియం ఐరన్ ఎప్పుడు కలిపి వేసుకోకూడదు అనమాట. ప్రస్తుతానికి నా సెకండ్ ట్రైమిస్టర్లో నేను వాడుతూ ఉండే మెడిసిన్ ఇవే రెండే గైస్, పొద్దున ఒకటి నైట్ ఒకటి అంతే. అండ్ ఐరన్ టాబ్లెట్ వేసుకుంటే కొంతమందికి ఫుడ్ టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది, కొంచెం ఏమంటారు మెటల్ మెటల్ టేస్ట్ వస్తుంది అని విన్నాను. ప్రస్తుతానికైతే నాకు అట్లేం అనిపించదు, కానీ ఒక్కొక్కసారి కొంచెం చేదు ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట ఫుడ్, చాలా రేర్ అది కూడా. సో ఈ రెండు టాబ్లెట్సే వాడుతున్నాను. ఫాలిక్ యాసిడ్ కొంతమంది కంటిన్యూ చేస్తారు కంటిన్యూస్గా, కానీ నాకైతే ఏం లేదు. ఫస్ట్ 3 months first ట్రైమిస్టర్లో ఒకటే చేయమన్నారు ఫాలిక్ యాసిడ్, దాని తర్వాత అవసరం లేదు ఆపేయండి అని చెప్పారనమాట. సో ఇప్పుడు పెద్ద టాస్క్ ఏమంటే ఈ ఫ్రూట్స్ కంప్లీట్ చేయడం. చిన్న బౌలే నాకు తెలుసు, కానీ ఎన్ని వీలైతే అన్నే తింటాను గైస్. ఇంత కంప్లీట్ చేయలేనేమో అనిపిస్తుంది. స్వీట్ ఉంటే మేబీ I can. ఇంకా టైం 9:15 అయింది, ఇంకా నేను పడుకునేసరికి చాలా టైం ఉంది కాబట్టి తింటాను. Have to eat something for the baby at least. And దాంతోపాటు బుక్ చదువుతాను. The house made book start చేసా. ఇది కూడా చాలా ఫేమస్ బుక్ అనమాట. ఇంకా చాలామంది మహాభారత్ చూడండి, బుక్ చదవండి అంటున్నారు. అది కూడా ర్యాండమ్గా చూస్తూ ఉంటాను. అండ్ దాంతోపాటు దేవుడి పాటలు కూడా వింటూ ఉంటాను అనమాట. Thank you so much for suggesting books. అడిగితే చాలామంది చాలా మంచివి సజెస్ట్ చేశారు. నేను చూసాను అమెజాన్లో. బెంగళూరుకి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా చూసి తీసుకుందామని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. సో యా, ఇది నా నైట్ టైం రొటీన్ గైస్. ఇంకా బాడీకి బాడీ బటర్, హ్యాండ్స్కి లెగ్స్కి కొంచెం స్వెల్లింగ్ రాకుండా ఇప్పటి నుండే కొంచెం మసాజ్ చేసుకుంటా అంటే బెటర్. అదంతా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, మీరు మిస్ అంటే డెఫినెట్లీ చూడండి. Yeah, that's for this vlog. చాలా సింపుల్ వ్లాగ్, చాలా త్వరగా కూడా అయిపోయి ఉంటుంది, బట్ చాలా బాగుంది, హోల్సమ్గా ఉంది అనిపిస్తుంది. నేను మార్నింగ్ నుండి వ్లాగ్ యాక్టివ్గా షూట్ చేస్తా అంటే I'm feeling very happy. అంటే ఆ టైర్డ్నెస్ తెలియట్లేదు అనమాట. వర్క్ ఉంటే టైర్డ్నెస్ తెలియదు కదా. I just want to thank my baby, ఎందుకంటే ఫ్యూ డేస్ నుండి చాలా మంచిగా కోఆపరేట్ చేస్తాను అనమాట. నా వర్క్ అంతా ఫినిష్ అయిపోయేలాగా ఎక్కువ అలసట ఇవ్వట్లేదు. So yeah, pregnancy journey is like roller coaster. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది. ఈ క్షణం బాగుందంటే మళ్ళీ రేపు ఎలా ఉంటుందో చెప్పేకి it's unpredictable అనమాట. కానీ నేను మంచిగా ఎంజాయ్ చేస్తాను టు బి ఆనెస్ట్ చెప్పాలంటే, because I have so much support around me. అసలు ఏ సపోర్ట్ లేకుండా అంతా ఒక్కరే చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారనమాట. చాలా గ్రేట్ వాళ్ళు లిటరలీ. నాకు ఇంత సపోర్ట్ ఉంది కాబట్టి I feel very very grateful, very very thankful each and every moment కూడా. So thank you so much everyone, నా చుట్టూ ఉన్న వాళ్ళందరికీ కూడా. Yeah, this is the simple vlog. I hope you guys like it. Like చేయడం మర్చిపోద్దండి. అండ్ దాంతోపాటు కొత్తగా ఎవరైనా చూస్తున్నా, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా please consider subscribing and join this beautiful family. We will see you in our next vlog. Stay positive, stay healthy and be kind to everyone. Bye guys, good night.